Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలసన్న వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, revanth reddy గారి తమ్ముడు కాన్వాయ్ని ఏర్పాటు చేసుకోవడం పైన తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. మరి అతని డీటెయిల్స్ ఏంటి, ఎందుకు ఇలా కాన్వాయ్ని ఏర్పాటు చేసుకున్నారు?
యా మామూలుగా ఇప్పుడు ఏంటంటే revanth reddy ఏ పని చేసినా కూడా విపరీతమైన ఫోకస్ మీడియా కానీ ప్రజల్లో కానీ ప్రతిపక్షాలు కానీ విపరీతంగా ఫోకస్ ఉంది. ఎందుకంటే revanth reddy cm అవుతాడని వీళ్ళు ఎవరు కూడా కల్లో కూడా అనుకోలేదు. కనీసం ఒక మూడు నెలలకు ముందు కూడా కాంగ్రెస్లో కూడా అనుకోలేదు. ఇదేంటంటే ఒక ఆరేడు నెలల్లోనే కాంగ్రెస్ పరిస్థితి మారిపోయింది. ముఖ్యంగా బీజేపీ తీసుకున్న నిర్ణయాల వల్ల టక్కని చేంజ్ వచ్చేసింది. అంతవరకు బీజేపీనే ప్రధానమైన పార్టీ అని బీఆర్ఎస్ కూడా ప్రొజెక్ట్ చేసింది. మాకు కాంగ్రెస్ అసలు ఉనికిలో లేదు, బీ బీజేపీనే మాకు ప్రధాన శత్రువు అన్నట్టుగా కవిత మీద దూకుడుగా ఈడీ వ్యవహరించింది. ఆ క్రమంలో మొత్తం అటెన్షన్ అంతా కూడా బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్గా ఉన్నింది. కేసీఆర్ కూడా నేను దేశవ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పెట్టి బీజేపీని ఓడిస్తాను, కొత్త కూటమిని ఫామ్ చేస్తాను, ఇవన్నీ చెప్పాడు. దీంతో ఒకసారిగా ఏంటంటే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అన్న నెరేటివ్ బయటకు వచ్చింది. అయితే సడన్గా బీజేపీ స్టాండ్ మార్చుకున్నారు. వాళ్ళు ఏమంటే బీఆర్ఎస్ని సపోర్ట్ చేద్దాం, ఇక్కడ కాంగ్రెస్ ఎట్టి పరిస్థితిలో రాకూడదు అన్న స్టాండ్ తీసుకొని ఇక్కడ కేసీఆర్కి బీఆర్ఎస్కి కంటగింపుగా ఉన్న బండి సంజయ్ని అధ్యక్ష పదవిని తొలగించి సాఫ్ట్గా ఉన్న కిషన్ రెడ్డిని పెట్టారు. కిషన్ రెడ్డికి ఇష్టం లేదు, బండి సంజయ్కి కూడా పోవడం ఇష్టం లేదు. అయినప్పటికీ బీజేపీ అధిష్టాన నిర్ణయాన్ని వాళ్ళు కట్టుబడి ఉన్నారు. ఎప్పుడైతే అప్పటి వరకు దూకుడుగా ఉన్న బండి సంజయ్ పక్కకి వెళ్ళాడు, revanth reddy హైలైట్ అయ్యాడు. రెండోది, వాళ్ళు తెలంగాణ అక్కడ కర్ణాటకలో గెలిచారు కాబట్టి అక్కడ స్ట్రాటజీలను ఇక్కడ అమలు చేయడం, ఇక్కడున్న గ్రూపులనంతా సమన్వయపరుచుకోవడం, సో రేవంత్ రెడ్డిని బట్టీని మాత్రమే ఫోకస్ చేయడం, అన్నిట్లో ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసుకొని చేశారు. అట్లాగే ప్రజలకు కూడా గట్టి హామీలు ఇచ్చారు. అక్కడ ఆల్రెడీ కా కర్ణాటకలో అమలైన హామీల్ని ఇక్కడ కూడా చేస్తున్నామని ఆరు గ్యారంటీలు ఇచ్చారు. అది కాకుండా గత ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా బలంగా ఉంది, ముఖ్యంగా కేసీఆర్ వ్యవహార శైలి మీద. నిజానికి గత ప్రభుత్వంలో ఇటు అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ ఘోరంగా అయితే లేవు. ఎంతో కొంత మెరుగు వాటర్ సమస్య కానీ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం సాల్వ్ చేయగలిగారు, మిగులులేకి తీసుకొచ్చారు, వాటర్ని అందించగలిగారు, పంట పండే ఎకరాలు పెరిగాయి, ఏకరేజ్ అంటారు కదా, ఏకరేజ్ పెరిగింది.
ఇలాగా అట్లాగే కొన్ని పథకాలను కూడా అమలు చేయగలిగారు. అవి ఎంత మాత్రం వెళ్ళాయి అనేది పక్కన పెడితే అన్నిటికంటే కూడా కేసీఆర్ వ్యవహార శైలి పట్ల వ్యతిరేకత బాగా పెరిగింది. రాను రాను కేటీఆర్ వ్యవహార శైలి పట్ల కూడా వ్యతిరేకత, ముఖ్యంగా నిరుద్యోగుల పట్ల కేటీఆర్ కేసీఆర్ వ్యవహరించిన పరిస్థితి, తర్వాత విద్యార్థులు, ఈ సెక్షన్లు బలంగా యాంటీగా మారాయి. అట్లాగే వాళ్ళు ఇచ్చిన కొన్ని హామీలు నెరవేర్చకపోవడం, డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, P K G to P G education కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, దళితులకు మూడు ఎకరాలు ల్యాండ్ కావచ్చు, ఇటువంటి అనేక హామీలు బలంగా అప్పుడు ప్రచారం చేసుకున్న హామీలు ఏవి కూడా నెరవేరలేదు. అట్లాగే ఉద్యమ వ్యతిరేకులంతా కూడా పార్టీలో చేరుకొని చేర్చుకొని వాళ్లకు పదవులు ఇవ్వడం, వేరేజ్ ఉద్యమం కోసం ప్రాణాలు ఇచ్చిన అమరవీరుల కుటుంబాలను పట్టించుకోకపోవడం, ఇటువంటి కొన్ని చర్యలు కూడా నెగిటివ్ని నెగిటివిటీని పెంచాయి. ఏ గవర్నమెంట్ అయినా పదేళ్ళు అనేది తక్కువ టైం అయితే కాదు. ఈ పదేళ్లలో యాంటీ ఇన్కంబెన్స్ ఫ్యాక్టర్ అనేది జనరల్గా ఎనీ గవర్నమెంట్స్ పెరుగుతాయి. ఇక్కడ కేసీఆర్ వ్యవహార శైలి వల్ల ఇంకా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కలిపి వీళ్ళకి త్వరగానే అనుకున్న దానికంటే వేగంగా కాంగ్రెస్ వైపు గాలి మళ్ళినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో కాంగ్ అందువల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తున్న revanth reddy సీఎం కాడు కానివ్వరు గ్రూపుల్లో, సో సామాజిక సమీకరణాల్లో భట్టి విక్రమార్కకో లేదా సీతక్కకో ఇస్తారు, రేవంత్ రెడ్డికి ఇవ్వరు అనేది కూడా బలంగా వాదించారు. కానీ అనూహ్యంగా రేవంత్ రెడ్డిని చేశారు. అది కరెక్ట్ నిర్ణయం కూడా, ఎందుకంటే ఆయన ఫైట్ చేసుకుంటూ వచ్చాడు, కాంగ్రెస్లో తిరుగులేని నాయకుడికి ఎదిగాడు. ముందే చెప్పాడని కూడా అంటున్నారు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి పీసీసీ ప్రెసిడెంట్ చేసినప్పుడే నువ్వు కానీ కాంగ్రెస్ను అధికారంలోకి తెస్తే నీకే సీఎం ఇస్తామని ముందే చెప్పారు. అందుకనే revanth reddy అంత దూకుడుగా పనిచేశాడు. ఈవెన్ ఎన్నికలప్పుడు కూడా దాదాపు ఎనభై నియోజకవర్గాలకు పైగా ఆయన క్యాంపెయిన్ చేశాడు. ఇంకే లీడర్ కూడా అలా చేయలేదు. సో అది అందువల్ల ముందే వాళ్ళు హామీ ఇచ్చున్నారు కాబట్టి revanth reddy కూడా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు. ముందు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కూడా ఒక రక ఆయన బయటికి చెప్పలేదు కానీ ఒక కాబోయే సీఎం లాగా ఆయన మాట్లాడారు క్లియర్గా. సో ఈ కాంటెక్స్లో ఇప్పుడు ఏమైందంటే మొత్తం ఫోకస్ revanth reddy ఏ చిన్న పని చేసినా ఫోకస్ విపరీతంగా ఉంది. ఈవెన్ మీడియాలో తీసుకుంటే కూడా ఇంతకుముందు ఆంధ్ర పాలిటిక్స్ని ఎక్కువ చూసేవాళ్ళు, ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ని ముఖ్యంగా రేవంత్ రెడ్డికి సంబంధించిన ఏ న్యూస్ అయినా విపరీతంగా జనం కూడా చూస్తున్నారు. అంటే అంత అటెన్షన్ విపరీతంగా పెరిగింది. ఈ క్రమంలో revanth reddy కానీ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. చిన్న మిస్టేక్ చేసినా పెద్దగా ఫోకస్ అయిపోతుంది. ఈ కాంటెక్స్ట్లో మొన్న ఏం జరిగిందంటే revanth reddy తమ్ముడు కొండల్ రెడ్డి అతను ఒక కాన్వాయ్ వేసుకొని వెళ్తున్నాడు. దీన్ని ఎవరో వీడియో తీశారు. వీడియో తీసి ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. ఇతను ఒక ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు, ఏమీ కాదు, ఏ రకమైన పదవి లేదు, ఇతనికి పోలీసు కాన్వాయ్ అవసరమా, ఇన్ని వెహికల్స్ రేవంత్ రెడ్డికి కూడా లేదు, నిజంగా కూడా అన్నీ ఉన్నాయి ఆ వీడియోలో అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది ఎక్కడంటే కామారెడ్డి షబ్బీర్ అలీని కలవడానికి వెళ్తున్నాడు కొండల్ రెడ్డి. వెళ్తున్న క్రమంలో తీసిన ఇదనమాట. ఆయన షబ్బీర్ అలీ అంటే మనకు తెలుసు, నిజామాబాద్ అర్బన్లో నిలబడి ఆయన బీజేపీ ధన్పాల్ సూర్యనారాయణ అభ్యర్థి, ఆయన దగ్గర ఓడిపోయాడు. లేకపోతే ఆయన్ని కూడా ముస్లిం కోటాల్లో, మైనార్టీ కోటాలో ఆయనకు కూడా మంత్రి వచ్చిండేది. ఇప్పుడు కూడా ఆరు మంది మంత్రుల్లో ఆయన కూడా తీసుకోవచ్చు అని అంటున్నారు ఎమ్మెల్సీగా చేసిన తర్వాత. ఏదేమైనా ఆయన కలవడానికి కొండలరెడ్డి వెళ్ళినట్టుగా ఉన్నాడు రేవంత్ రెడ్డి తరపున. రేవంత్ రెడ్డి తరపున కొన్ని పనులు ఆయన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఆ కాన్వాయ్ని పెట్టి ఈయన revanth reddy మీరు బీఆర్ఎస్ని విమర్శిస్తున్నారు కదా, అధికార దుర్వినియోగం అది ఇదని, వీళ్ళు చేస్తుండేది ఏంది, సీఎం తమ్ముడు అతనికి ఎందుకు ఇంత కాన్వాయ్, ఇది ప్రజల డబ్బును వృధా చేయడం కాదా అని ప్రశ్నిస్తున్నారు. దీనికి నెటిజన్లలో మిశ్రమ స్పందన వస్తుంది. కొంతమంది ఏమో ఫ్యామిలీకి కూడా సెక్యూరిటీ అవసరం కదా, గతంలో హిమాన్స్ అతను కేటీఆర్ కొడుకు, కేసీఆర్ మనవడు, అతను సెక్రటేరియట్కి ఫ్రెండ్స్తో వస్తే అతనికి విపరీతంగా కాన్వాయ్ అంత రాలేదా, సెక్యూరిటీ అంతా, అతనికి ఏం పని సెక్రటరీతో, అతనేమన్నా ఎమ్మెల్యేనా ఎంపీనా, అతను ఎందుకు వచ్చాడు అక్కడికి, అతను ఫ్రెండ్స్తో పాటు విహారయాత్రకు వస్తే అప్పుడంతా సెక్యూరిటీ ఇవ్వలేదా, కాబట్టి ఇది ఏ గవర్నమెంట్ వచ్చినా ఇది జరుగుతుంటుంది అనేది చెబుతున్నారు. ఒక పక్కేమో revanth reddy నా కాన్వాయ్ కోసం గ్రీన్ ఛానల్స్ ఏర్పాటు చేయకండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి, రెగ్యులర్ ట్రాఫిక్లోనే మనం వెళ్దాము అని చెప్పాడని చెప్పి అందరూ మెచ్చుకుంటున్నారు ఒకవైపు. అంటే revanth reddy కొంత కొత్త విషయాల్ని ప్రవేశపెడుతున్నాడు, కొత్తగా ఉంది వ్యవహారం అంతా, రెగ్యులర్ కాంగ్రెస్ శైలికి భిన్నంగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అని ఆయన కొన్ని విషయాల్లో మెచ్చుకోలు వస్తుంది. ప్రజాభవన్గా మార్చడం కానీ, ప్రజల సమస్యల్ని ఆయన సాల్వ్ చేయడానికి తీసుకుంటున్న చొరవ కానీ, రజనీ అన్న అమ్మాయికి ఉద్యోగం ఇవ్వడం కానీ, తర్వాత గతంలో ఉద్యమంలో పాల్గొన్న అనేక మంది మీద కేసులు ఎత్తేయమని చెప్పడం కానీ, అట్లాగే సీరియస్గా విషయాల మీద రోజు వెళ్ళి గంటలు గంటలు సమీక్షించి ప్రతి డిపార్ట్మెంట్ మీద పట్టు సాధించడానికి ఆయన చేసే ప్రయత్నం కానీ, ఇవన్నీ ఏంటంటే కంపేర్ చేస్తారు. కేసీఆర్ ఏమో మనకి ఎప్పుడు అడ్మినిస్ట్రేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టే కనబడలేదు. ఆయన పాత సెక్రటేరియట్కి అయితే అసలు రాలేదు, వాస్తు బాగాలేదని కొత్తది కట్టించారు ఏడు వందల కోట్లు పెట్టి, దానికైనా వచ్చాడంటే అది లేదు. ఆయన ఎంతసేపటికి ఫామ్ హౌస్ లేదంటే ఎప్పుడో ప్రగతి భవన్కి ఎప్పుడో వస్తాడు. ఈ రెండు తప్ప ఆయన రోజు సెక్రటేరియట్కి వచ్చి వివిధ శాఖలతో సమీక్షలు జరిపి అడ్మినిస్ట్రేషన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టు కనబడలేదు ఎప్పుడు. ఈ కేటీఆర్ ఒకరే, కేటీఆర్ ఏమో ప్రధానంగా IT మీద, ముఖ్యంగా హైదరాబాద్ మీద ఫోకస్ చేశాడు. దాని ప్రభావం క్లియర్గా ఎన్నికల్లో కూడా కనబడింది. గ్రేటర్ హైదరాబాద్లో ఆయనకు మంచి బీఆర్ఎస్కి మంచి మెజారిటీతో గెలిపించారు. కుత్బుల్లాపూర్ ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద ఆయన ఎనభై వేల మెజారిటీతో గెలిచారు. అలాగా నిజానికి ఒక రకంగా బీఆర్ఎస్ పరువుగా పడింది గ్రేటర్ హైదరాబాద్. సో ఈ కాంటెక్స్ట్లో revanth reddy చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళకి ఒక అన్న సీఎం అయ్యాడని ఒక ఇదిలో ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు నాలుగు వెహికల్స్ వాళ్ళ ఇప్పుడు వాళ్ళకి కూడా అంచర్లు పెరుగుతారు కదా, అవన్నీ నిజానికి ప్రభుత్వ వెహికల్సా కాదనేది కూడా ఎవరు నిర్ధారించలేదు. దీనికి సంబంధించి కొండలరెడ్డి కానీ revanth reddy కానీ ఎక్కడ ఏం మాట్లాడలేదు. సో దీనికి సంబంధించి ఆ కొండలరెడ్డి అనే బ్రదర్ ఎవరైతే ఉన్నాడో అతను వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే లేదంటే ఇదేమవుతుందంటే కావాలనే పని కట్టుకొని బీఆర్ఎస్ సోషల్ మీడియా దీన్ని ప్రచారంలోకి తీసుకొస్తారు, ఈ వీడియోని పోస్ట్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే కాంగ్రెస్ revanth reddy వాళ్ళ కుటుంబం కూడా కాన్వాయ్లు వాడుతున్నారు, ఇది అవసరమా, ప్రొటెక్షన్ ఆయనకి అంత కావాలా, మామూలుగా ఎమ్మెల్యేలకే ఇద్దరు గన్మెన్లు ఉన్నారు, ఎమ్మెల్యేలకే కాన్వాయ్ ఉండట్లేదు, కేసీఆర్ కాన్వాయ్నే తగ్గించేశారు, కేసీఆర్ గన్మెన్లనే తగ్గించేశారు ఆయన సెక్యూరిటీని. అట్లాగే కేటీఆర్, హరీష్ రావు లాంటి ఎక్స్ మినిస్టర్ల సెక్యూరిటీ అంతా కూడా తగ్గిపోయింది. ఇలాంటి కాంటెక్స్ట్లో గన్మెన్లు కానీ లేకపోతే ఇంత కాన్వాయ్ అవసరం అన్న విమర్శలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. సో దీని పట్ల revanth reddy జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
Okay, thank you sir.
Thank you.